అందరు నమస్కారం. భయమో బాధ్యతో పులివెందుల ఉప ఎన్నికలకు పోతే మొదటికే మోసం వస్తానని చెప్పి తత్వం బోధపడిందో, లేకపోతే రఘురామకృష్ణంరాజు గారి చిరకాల కోరిక ఎలా అయినా నెరవేర్చాలన్న సంకల్పంతో తెలియదు కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారని చెప్పి వార్తలు వినపడుతున్నాయి. అటు బ్లూ మీడియాలో అవ్వచ్చు, లేదా YSRCP సోషల్ మీడియా ద్వారా అది వింటున్నాం. ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తా ఉంటే అందరికంటే ఎక్కువ ఆనందపడే వాళ్ళలో, ఇంక్లూడింగ్ YSRCP నాయకుల కంటే కూడా ఎక్కువ ఆనందపడే వాళ్ళు ఎవరంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలా, అసెంబ్లీకి వచ్చి ఆయన కూటమి ప్రభుత్వం అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పాలా, అలాగే గత 5 సంవత్సరాలు రాష్ట్రంలో జరిగిన అన్యాయాల గురించి, రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాల గురించి, ఆయన అరాచక పాలన గురించి ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు సంధించే ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్తే ఖచ్చితంగా ఈరోజు మేము ఆహ్వానిస్తాం. మీ మీద ఎటువంటి దాడులు జరగవు, మీ మీద ఎటువంటి కౌంటర్స్ ఉండవు, మీ మీద ఎటువంటి నిజంగానే చెప్పాలంటే కూటమి ప్రభుత్వ నాయకులు మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. మీరు అలా కాకుండా కేవలం మీ పదవి కాపాడుకోవడం కోసం, లేకపోతే ఈ రోజులో స్పీకర్ గారికి ఆయనకున్న అధికారాన్ని వాడి ఎక్కడ మీ ఎమ్మెల్యే సీటు పీకేస్తాడని చెప్పి భయంతో మాత్రం వస్తూ ఉంటే మాత్రం దయచేసి అసెంబ్లీకి రాకండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మీరెంత పిరికి పందో ప్రజలకు అర్థమైపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారంటే ఖచ్చితంగా ఈరోజు ఏదో కుట్ర రాజకీయాలు చేయనీకి వస్తున్నారని చెప్పి మనకు అర్థమైపోతుంది. మీరు నిజంగానే ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం మాట్లాడితే, రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడితే, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కోసం మీరు కూడా సహకరిస్తే ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు. మా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు మీకు కూడా ఛాన్స్ ఇస్తారు, స్పీకర్ గారు ఛాన్స్ ఇస్తారు. యాజ్ ఎమ్మెల్యేగా మీకు ఎంత టైం ఉంటుందో అంత టైం మీరు మాట్లాడొచ్చు, మీ సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇవ్వచ్చు, అలాగే మీ నాయకులు కూడా మాట్లాడే అవకాశం ఇస్తారు, మీరు కూడా మాట్లాడొచ్చు. అలా కాకుండా ఏదో కుట్ర రాజకీయాలు చేయాలి, గొడవ సృష్టించాలి, అసెంబ్లీలో మళ్ళీ గందరగోళం చేయాలని వస్తా ఉంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఉపేక్షించే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా మా నాయకులు కూడా తగిన కౌంటర్ ఇస్తారు. మీరు ఒకవేళ కుట్ర రాజకీయాలు చేస్తే మాత్రం ప్రజలు కూడా దాన్ని విశ్వసించే పరిస్థితి లేదు. ప్రజలు కూడా ఈరోజు మీరు రాజకీయం చేస్తున్నారా, మీ పదవి కాపాడుకోవడానికి అసెంబ్లీకి వస్తున్నారా, లేకపోతే గత 5 సంవత్సరాలు మీరు చేసిన దుర్మార్గాల గురించి మాట్లాడే ధైర్యం లేక అసెంబ్లీలో ఉండలేకపోతున్నారు అనేది కూడా ప్రజలకు అర్థమైపోతుంది. కాబట్టి we are waiting, just come sir please. మీరు వస్తారంటే మేము మీకంటే ఎక్కువ ఆనందపడుతున్నాం. We are waiting for your presence in assembly. అసలు ఏం జరుగుతుంది, తప్పు ఎవరిది? ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ఎగ్జామ్ చుట్టూ ఈ సందిగ్ధతకి కారణం ఎవరు? ప్రభుత్వ మంచితనాన్ని ఈరోజు అధికారులు చేతగానితనంగా భావిస్తున్నారా? అసలు ప్రభుత్వము లేకపోతే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వమైనా, ప్రభుత్వ అధికారులైనా, ప్రభుత్వంలో ఉన్న పాలకులైనా కూడా ప్రజల మనోభావాల్ని గౌరవించి, ప్రజల మనోభావాల్ని కన్సిడర్ చేసి ఈరోజు ప్రజాస్వామ్య పాలన అందిస్తే ఈరోజు ప్రజలకు మంచిది, ప్రజాస్వామ్యంలో ఉన్న అధికారులకి నాయకులకు కూడా మంచిది. కానీ ఈరోజు గ్రూప్ 2 ఏపీపీఎస్సీ ఎగ్జామ్ చుట్టూ జరుగుతున్న ఈ సందిగ్ధత చూస్తా ఉంటే ఖచ్చితంగా పాలకులైనా లేకపోతే ప్రభుత్వంలో ఉన్న అధికారులైనా కూడా ప్రజల మనోభావాల్ని కానీ ప్రజల మనోభావాల్ని కన్సిడర్ చేయలేని పరిస్థితులు ఉన్నారని చెప్పి మనకు అర్థమైపోతుంది. ఏపీపీఎస్సీ బోర్డు ఖచ్చితంగా ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్, వాళ్ళకంటూ ఒక అధికారం ఉంది, వాళ్ళకంటూ అధికారం తీసుకునే డెసిషన్ తీసుకునే అధికారం అయితే ఖచ్చితంగా ఉంది, కాదని చెప్పలేదు. కాకపోతే గ్రూప్ 2 ఎగ్జామ్ చుట్టూ ఈ సందిగ్ధత, గ్రూప్ 2 ఎగ్జామ్ చుట్టూ ఈరోజు చాలామంది డిపెండ్ అయినారు. గ్రూప్ 2 ఎగ్జామ్ నోటిఫికేషన్ కోసం కొన్ని లక్షల మంది నిరీక్షించినారు. ఈరోజు గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది, దాంట్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. ఎగ్జామ్ ప్యాటర్న్ మార్చాలి అని చెప్పి కోర్టుకు వెళ్ళి వాళ్ళు మార్చి 11th వరకు స్టే తెచ్చుకొని మార్చి 11th hearing ఉంది, అప్పుడు దాకా ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయనని చెప్పి కొన్ని వేల మంది రోడ్డు మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేస్తే కూడా వాళ్ళని కూడా వాళ్ళ మాటల్ని కూడా పట్టించుకోకుండా, వాళ్ళు ప్రొటెక్ట్ చేసిన వాళ్ళ ప్రజాభిప్రాయాన్ని మనం గౌరవించకుండా ఈరోజు గ్రూప్ 2 ఎగ్జామ్ యథావిధిగా రేపు కండక్ట్ చేయాలని ముందుకెళ్ళడం అనేది నిజంగా చాలా మూర్ఖత్వం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఈరోజు మంచి కోసమే పోరాడాలి, ప్రజల మనోభావాల్ని గౌరవించే విధంగా ఈరోజు నిర్ణయాలు తీసుకోవాలి. అంతేగాని ఇలాంటి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని ప్రజల మనోభావాల్ని గౌరవించమంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎవరికైనా కూడా దానివల్ల ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఈరోజు ప్రభుత్వంలో ఉన్న మా కూటమి ప్రభుత్వంలో ఉన్న chandrababu naidu గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయాలన్న ఒకే మాట మీద అందరూ లెటర్ రాసి ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు, సీఎం ఆఫీస్ నుంచి chandrababu naidu గారు అందరూ కూడా ఏపీపీఎస్సీ బోర్డుకి రిక్వెస్ట్ చేసినారు. ఏపీపీఎస్సీ బోర్డు కూడా దాన్ని కన్సిడర్ చేస్తున్నామని చెప్పి మార్నింగ్ చెప్పి మళ్ళీ ఈవినింగ్ వరకు కూడా దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా రేపు పొద్దున యథావిధిగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నామని చెప్పి చెప్పడం అనేది నిజంగా చాలా అవివేకం. ఈరోజు అధికారంలో పార్టీలో ఉన్న నాయకులు ఖచ్చితంగా ప్రజల మనోభావాల్ని గౌరవించాలి కాబట్టి, విద్యార్థుల మనోభావాల్ని గౌరవించాలి కాబట్టి వాళ్ళ మనోభావాలకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకొని ఈరోజు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయండి రా బాబు అంటే ఏపీపీఎస్సీ బోర్డు చైర్మన్ ఉన్న అనురాధ గారికి ప్రాబ్లం ఏంటో మనకు అర్థం కాలేదు. అసలు ఆమె ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అర్థం కాలేదు. అసలు ఏపీపీఎస్సీ బోర్డుకున్న మీ అధికారం కాదని చెప్పలేదు. కాకపోతే వ్యవస్థల్ని మేము ఇన్వాల్వ్ అవ్వకూడదు, వ్యవస్థలు మేము ఇన్వాల్వ్ అయ్యే వాటిని రెచ్చగొట్టకూడదు అనే ఉద్దేశంతో మా ప్రభుత్వంలో ఉన్న నాయకులు సైలెంట్గా ఉంటే వాళ్ళ మంచితనాన్ని మీరు చేతగానితనంగా భావిస్తున్నారో మాకు అర్థం కాలేదు. కానీ మీరు తీసుకున్న నిర్ణయం అయితే మూటికి నూరు పాళ్ళు తప్పుడు నిర్ణయం. ఈరోజు ఎంతోమంది విద్యార్థులు ఈరోజు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయినా కూడా మీరు పట్టించుకోకుండా వాళ్ళకి సమజాయిషి చెప్పకుండా రేపు పొద్దున్న ఎగ్జామ్ పెట్టాలనుకుని ముందుకెళ్ళడం అనేది ఏదైతే ఉందో ఖచ్చితంగా ఏపీపీఎస్సీ బోర్డు మిస్టేక్ అని నేను అనుకుంటున్నా. ఈరోజు ప్రభుత్వంలో ఉన్న chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి వినిపించేది ఏంటంటే, అయ్యా బాబు, వ్యవస్థలో మనం దూర్చకూడదు, వ్యవస్థలో మనం చేయి పెట్టకూడదు, వ్యవస్థలో యథావిధిగా వాళ్ళు పని చేసుకోవాలి కాదని చెప్పలేదు. కాకపోతే మన ప్రభుత్వము మన నాయకులకి మనకి ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చింది ఏంటంటే ఆ బోర్డులుగైనా ఆ అధికారులైనా వాళ్ళకున్న అధికార ఏదైతే ఉందో దాన్ని మనం కంట్రోల్ చేయాలి. వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు ప్రజల కోసం పనిచేయాలి. వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు వ్యవస్థలు ఏదైనా కూడా ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలని దాన్ని నడిపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అది గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు మన మంచితనాన్ని వాళ్ళ చేతకానితనంగా భావించి ఈరోజు మన మాటలను కూడా గౌరవించకుండా వాళ్ళ ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని ఈరోజు ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల కొన్ని వేల మంది ఈరోజు రోడ్డు మీద పడే పరిస్థితి, కొన్ని వేల మంది విద్యార్థులు రోడ్డుపైకి వచ్చే పరిస్థితి, లా అండ్ ఆర్డర్ మళ్ళీ ప్రాబ్లం అయ్యే పరిస్థితి. మరి వీళ్ళన్నిటికీ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఏపీపీఎస్సీ బోర్డు తీసుకుంటారా? తీసుకోదు కదా. ఖచ్చితంగా ప్రభుత్వంలో మన మీదకే చెడ్డ పేరు వస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితులు రాకుండా, ఇలాంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా అసలు అధికారంలో ఉన్నాము మనం, అధికారంలో అందరూ కూడా మన కనుసనల్లో ఉండాలి. ఖచ్చితంగా మనం మాట ఎన్నో అవసరం లేదు, కానీ వాళ్ళు తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా వాళ్ళ మీద మనం ఖచ్చితంగా ఒక మానిటరింగ్ అయితే ఉండాలని చెప్పి నేను చెప్తున్నా. ఈరోజు AP ఫైబర్ నెట్లు చూడొచ్చు, అక్కడ కూడా ఐఏఎస్ ఆఫీసర్ మన మాట వినట్లేదు వింటున్నాం. ఇక్కడ ఏపీపీఎస్సీ బోర్డులో ఉన్న చైర్మన్ అనురాధ గారు మన మాట వినకన్నా వాళ్ళు ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటా వాళ్ళు చెప్పిందే జరగాలనుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో దీనివల్ల మనకే ప్రాబ్లం అవుతుంది. ఖచ్చితంగా దీన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంది. నారా లోకేష్ గారికి, నారా chandrababu naidu గారికి నేను చెప్పేది ఏంటంటే, అయ్యా బాబు, వ్యవస్థలో మనం చేయి దూర్చిన అవసరం లేదు, కానీ వ్యవస్థలు తీసుకునే నిర్ణయాల్లో మాత్రం మనం ఖచ్చితంగా అలైన్ అయి ఉండాలా. వాళ్ళు చేసే ప్రతి నిర్ణయము మనల్ని ఎన్నుకున్న ప్రజల మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ప్రజలకి, ప్రజల మనోభావాలకి గౌరవించే విధంగానే ఉండాలని చెప్పి కూడా నేను మీతో చెప్తున్నా. ఖచ్చితంగా దాని గురించి ఆలోచించండి. Thank you.